కుంకుమ ఏ వేలుతో పెట్టుకోవాలి? హిందూ మతంలో బొట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అందులోనూ పెళ్ళైన ఆడవాళ్ళు నుదిటిన కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. భర్త దీర్ఘ ఆయుష్ కోసం ఖచ్చితంగా ఆడవాళ్ళు కుంకుమను ధరించాలి. ఇలా పెట్టుకోవడం వల్ల భర్తకు అదృష్టం కూడా కలిసి వస్తుందట. పదహారు అలంకరణలో కుంకుమ కూడా ఒక్కటి. అయితే ఈ కుంకుమ పెట్టుకునేటప్పుడు చాలామంది ఆడవాళ్ళు తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటారు. కుంకుమను ఏ వేలితో పెట్టుకుంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. కుంకుమను ఎప్పుడు ఉంగరం వేలు అంటే చేయిలో ఉండే మూడో వేలుతో పెట్టుకోవాలి. ఉంగరం వేలితో కుంకుమను పెట్టుకోవడం వల్ల మీ మానసిక శక్తి అనేది బాగా బలపడుతుంది. అంతేకాకుండా సంతోషం, శ్రేయస్సు, అదృష్టం కలిసి వస్తాయని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. అలాగే పెళ్ళైన మహిళలు ఎప్పుడూ భర్తతో కుంకుమను పెట్టించుకోవాలి. ఇలా తరచూ సాధ్యం కాని వాళ్ళు వారంలో ఒక్కసారైనా తన భర్తతో నుదుటిన కుంకుమను పెట్టించుకోవాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య బంధం బలంగా ఉంటుంది. అంతేకాకుండా కుంకుమను పెట్టుకునేటప్పుడు చేతిలోంచి జారి కింద పడిపోవడం జరుగుతుంది. ఇలా పడినప్పుడు అశుభంగా భావిస్తారు. కానీ అలాంటి సందేహాలు ఏమీ పెట్టుకోకండి. అయితే కింద పడిన కుంకుమను ఎత్తి ఎవరు తొక్కని చోట లేదా చెట్టు మొదట్లో వేసేయండి.